హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సార్ కూడా చక్కగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం. Thank you so much masters. ఎంతో చక్కగా మనము ఒక్కొక్క మాస్టర్ ద్వారా అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకుంటూ అద్భుతమైన ఆత్మ ప్రయాణం చేస్తూ ఎదుగుతూ ఉన్నాం. ఈ రోజు ఆ ప్రయాణంలో భాగంగా జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు సుజాత మేడం గారు మంగమూరు నుంచి మనకు జూమ్ సెషన్ కి చేయడం జరిగింది మాస్టర్స్. మేడం గారు తీసుకున్న ఒక టాపిక్ త్రివిధాత్మలు. ఆ త్రివిధాత్మలు అనే చక్కటి అంశం ద్వారా జ్ఞానాన్ని పొందుదాం. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. Thank you so much. Over to you madam.
Madam. మీ ఛానల్కు ఆహ్వానించినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పరిచయానికి వస్తే నా పేరు సుజాత అండి. నేను వృత్తిరీత్యా ఒక ఉపాధ్యాయురాలిని. ధ్యాన మార్గంలోకి నేను 2020లో రావడం జరిగింది. ముందుగా ఈ ధ్యాన మార్గాన్ని ప్రపంచానికి అందించినటువంటి డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అదేవిధంగా మాకు ప్రతిరోజు కూడా ప్రాతకాల జూమ్ సెషన్ ద్వారా ఎంతో గొప్ప ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి మా ప్రియతమ గురువులు అయినటువంటి బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారికి, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారికి ముందుగా నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ జూమ్ సెషన్ కి హాజరైనటువంటి ఆత్మ బంధువులకు, యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా ధన్యవాదాలండి. నేను ఈరోజు తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, మా గురువు గారు అయినటువంటి బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారు రచించినటువంటి ఆత్మజ్ఞాన బుక్ నుండి అన్నమాట. త్రివిధాలు అనే బుక్ నుండి త్రివిధ అగ్నులు అనే టాపిక్ ఈరోజు నేను తీసుకోవడం జరిగింది. గురువు గారు ఈ బుక్ లో రాసిన విషయాల ద్వారా నేను తెలుసుకున్నటువంటి విషయాలు మీ అందరికీ కూడా షేర్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ముందుగా అసలు ఈ త్రివిధాలు అనే బుక్ నుండి ఈ త్రివిధ అగ్నులు దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఇక్కడ త్రివిధ అగ్నులు అనగా త్రివిధ అంటే మూడు విధాలైనటువంటి అగ్నులు, మూడు విధాలైనటువంటి అగ్నులు అన్నమాట. ఇవి ఎక్కడ ఉంటాయంటే మానవునికి సంబంధించినవి అన్నమాట. ఈ త్రివిధ అగ్నులు అనేవి మానవునికి సంబంధించినవి. అంటే సహజంగా ఇక్కడ మానవుడు అంటే శరీరము, మనసు, ఆత్మల కలయిక. అసలు మానవుడు ఆత్మ అన్నమాట. ఈ శరీరము, మనసు, ఆత్మల కలయికే మానవుడు. మానవులమైన మనం ఏం చేసామంటే ఇక్కడ కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలన్నమాట. ఇక మానవుడు అంటే దేహం అనుకుంటున్నాం మనం, కానీ మనం ఆత్మలం అన్నమాట. ఆత్మలమైన మనం ఏం చేసామంటే ఈ శరీరాన్ని ధరించి భూమి మీదకి వచ్చి మానవులం అయ్యాం. మానవునికి సంబంధించి మూడు రకాల అగ్నులు అనేవి ప్రజ్వరిల్లుతూ ఉంటాయి అన్నమాట. మానవ దేహం అనేది పంచభూతాలతో నిర్మితమైందన్నమాట. పంచభూతాలంటే మనందరికీ తెలుసు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఇందులో అగ్ని అనేది అగ్నితత్వం వల్ల మానవుల్లో మూడు రకాల అగ్నులు అనేవి ప్రజ్వరిల్లుతూ ఉంటాయి అన్నమాట. అంటే సహజంగా ఇక్కడ 3 రకాల అగ్నులు ఏంటంటే మానవంలో ఉన్నవి, ఒకటి జఠరాగ్ని, 2 కామాగ్ని, 3 జ్ఞానాగ్ని. అంటే ఈ జఠరాగ్ని అదే విధంగా కామాగ్ని అనేవి సహజంగా ప్రజ్వరిల్లుతూ ఉంటాయి అన్నమాట. కానీ జ్ఞానాగ్నిని మనం ప్రయత్నపూర్వకంగా తెచ్చుకోవాలి. జ్ఞానాగ్ని అనేది సహజంగా ఏంటంటే జఠరాగ్ని అదే విధంగా కామాగ్ని అనేవి ప్రజ్వరిల్లుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ జఠరాగ్ని అంటే ఇది శరీరానికి సంబంధించింది అనమాట. కామాగ్ని అంటే మనసుకు సంబంధించింది. జ్ఞానాగ్ని అంటే ఆత్మకు సంబంధించింది అనమాట. అంటే ఇక్కడ జఠరాగ్ని అంటే ఆకలి వేయటం అనమాట. కామాగ్ని అంటే కోరికలు కలగడం. జ్ఞానాగ్ని అంటే ఇది భగవంతునికి సంబంధించింది. అంటే మనం ఆత్మతో కూడి ఉన్నప్పుడు మనం ఈ జ్ఞానాగ్ని అనేది మనం ప్రజ్వలింప చేసుకుంటాం అన్నమాట. అంటే ఇక్కడ జఠరాగ్ని అంటే ఆకలి వేయడం అన్నమాట. ఈ జఠరాగ్నిని అదే విధంగా కామాగ్ని అంటే కోరికలను కలిగి ఉండడం. ఈ రెండింటిని కూడా ఇవి చూసినట్లయితే ఇవి మానవ జీవితంలో పుట్టిన దగ్గర నుండి మరణించే వరకు ప్రజ్వరిల్లుతూనే ఉంటాయన్నమాట. పుట్టిన దగ్గర నుండి మరణించే వరకు ప్రజ్వరిల్లుతూనే ఉంటాయి. వీటిని ఏ విధంగా మనము చల్లబరచాలని చూసినా, అదే విధంగా శాంతింప చేయాలని చూసినా అసలు కుదరదన్నమాట. ఎలా అంటే ఇప్పుడు జఠరాగ్ని అంటే పుట్టుకతోనే అది ప్రారంభమవుతుంది అనమాట. ఉదాహరణకు ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఒక తల్లి గర్భం నుండి శిశువు జన్మించాడు. శిశువు జన్మించగానే ఏం జరుగుతుంది అంటే పుట్టిన దగ్గర నుండి ప్రజ్వరిల్లుతుంది అనుకున్నాం కదా జఠరాగ్ని అనేది. ఈ పుట్టిన శిశువు వెంటనే ఏడుస్తాడనమాట. అంటే ఏంటి, పుట్టగానే జఠరాగ్ని అనేది ప్రజ్వరిల్లింది అనమాట. అప్పుడు హాస్పిటల్ నర్సులు ఏం చేస్తారు, ఆ శిశువుని తీసుకెళ్లి ఆ తల్లి దగ్గర పాలు పడతారనమాట. అంటే ఇది పుట్టిన దగ్గర నుండి ప్రజ్వరిల్లుతూనే ఉంటుందన్నమాట. ఇక రెండవది కామాగ్ని అనమాట. ఇది ఎవరికైనా సరే ఇది ఇక్కడ యుక్త వయసు వచ్చే ముందు ఇది ప్రజ్వరిల్లుతూ ఉంటుందన్నమాట. అంటే అందుకే పుట్టగానే కూడు కోసం చూస్తాడు మానవుడు, అదే యుక్త వయసు రాగానే తోడు కోసం చూస్తాడు అని చెప్పడం జరిగింది గురువు గారు ఇందులో. అంటే ఈ పుట్టిన వెంటనే ఏంటి, జఠరాగ్ని ప్రజ్వరిల్లడం వల్లనే ఈ ఆకలి అనేది వేస్తుంది అనమాట. అదే విధంగా ఒక వయసు రాగానే, యుక్త వయసు రాగానే ఇక్కడ కామాగ్ని అనేది ప్రజ్వరిల్లుతూ ఉంటుంది అనమాట. మనం సహజంగానే చూస్తూ ఉంటాం అనమాట. యుక్త వయసు రావడానికి ఇక్కడ చూస్తే సైన్స్ పరంగా చూస్తే కొన్ని కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే స్త్రీలలో చూసినట్లయితే మనకి రజస్వల కావడము, అదే విధంగా వారి ప్రత్యుత్పత్తి అవయవాలు మార్పులు జరగడము, పురుషుల్లో చూసినట్లయితే ఇక్కడ గొంతు మారడము, పురుష ప్రత్యుత్పత్తి అవయవాల్లో మార్పులు రావడము, ఈ మీసాలు గడ్డాలు రావడము, ఇవన్నీ చూస్తూ ఉంటాం.
ఈ కామాగ్ని అనేది అప్పుడు ప్రజ్వరిల్లుతూ ఉంటుందన్నమాట. వీటిని ఎంత మనము చల్లబరచాలని చూసినా, అదే విధంగా శాంతింప చేయాలని చూసినా కుదరదనమాట. ఎప్పుడు నిరంతరం ప్రజ్వరిల్లుతూనే ఉంటాయన్నమాట. ఎలా అంటే ఉదయం మనము బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాం అనుకోండి, మరలా 4 అవర్స్ మనకి ఆకలి వేస్తుంది అనమాట. జఠరాగ్ని అనేది ప్రజ్వరిల్లుతూనే ఉంటుంది. మధ్యాహ్నం భోజనం చేశాక మరలా 4 అవర్స్ తర్వాత మనకి మరలా ఆకలి వేస్తుంది. అంటే ఏంటి, నిరంతరం ఇది ప్రజ్వరిల్లుతూనే ఉంటుందన్నమాట జఠరాగ్ని అనేది. అదే విధంగా కామాగ్ని అనేది కూడా నిరంతరం ప్రజ్వరిల్లుతూనే ఉంటుంది. ఇక్కడ చూస్తే స్త్రీ పురుషుడితోటు, అదేవిధంగా పురుషుడు స్త్రీతోటి ప్రతిరోజు కూడా సంభోగంలో పాల్గొన్నప్పటికీ కూడా ఎప్పటికీ కూడా తృప్తి అనేది ఉండదన్నమాట. అది ప్రతిరోజు కూడా ప్రజ్వరిల్లుతూనే ఉంటుంది. వీటిని ఎలా మనం శాంతింప చేయాలని చూసినా, అదే విధంగా చల్లబరచాలని చూసినా కుదరదనమాట. సహజంగా ఇదనమాట. అంటే ఇక్కడ ఈ జఠరాగ్ని అనేది శరీరానికి సంబంధించింది. ఇది ఎప్పుడు కూడా ప్రజ్వరిల్లుతూనే ఉంటుంది. అదేవిధంగా కామాగ్ని అనేది కోరికలు అనమాట. కోరిక అంటే ఇక్కడ కోరిక, కామాగ్ని అనేది కూడా నిరంతరం ప్రజ్వరిల్లుతూనే ఉంటుంది. దీన్ని శాంతింపు చేయడం చాలా కష్టం అనమాట. జ్ఞానాగ్ని అనేది ఆత్మకు సంబంధించింది. అంటే మనం ఆత్మతో కూడి ఉన్నప్పుడు మాత్రమే దీన్ని మనం ప్రజ్వరిల్లింప చేసుకోగలం. అది సహజంగా ప్రజ్వరిల్లదనమాట. ఈ జఠరాగ్ని, కామాగ్ని, జ్ఞానాగ్ని వీటినే త్రివిధ అగ్నులు అంటారనమాట. అయితే ఇక్కడ చూస్తే మనము వీటిని, ఈ జఠరాగ్నిని అదే విధంగా కామాగ్నిని, వీటిని చల్లబరుచుకోవడానికి మానవుడు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడనమాట. కొందరైతే దీన్ని తప్పులు పాపాలు చేస్తూ అధర్మ మార్గాల ద్వారా వీటిని చల్లబరుచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. అంటే సృష్టికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ అధర్మంగా వీటిని చల్లబరుచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారనమాట, ఏదైనా సరే ఒక ఈడు రాగానే ఈ తోడు కోసం వెతుకుతారు కాబట్టి ఏ వయసులో చేయాల్సినటువంటి అచ్చటా ముచ్చట అప్పుడే చేయాలి, లేకపోతే వారు పాడవపోతారు అని అంటారు. అంటే ఏంటి, వారు ఆ కామాగ్ని ఇక్కడ చల్లబరుచుకోవడానికి అధర్మ మార్గాలను ఆశ్రయిస్తూ ఉంటారనమాట కొందరు. అందువల్ల ఈ తప్పులు పాపాలు కింద మారతాయన్నమాట, మన కర్మలుగా పరిణమిస్తాయన్నమాట. ఈ తప్పులు పాపాలు చేస్తూ కొందరు అధర్మ మార్గాల ద్వారా వీటిని చల్లబరుచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. అలా చేయడం వలన కొన్ని జన్మల వరకు, అంటే మానవుడు 300 నుండి 400 జన్మల వరకు ఇలా చేస్తూ ఉంటాడు అజ్ఞానంలో ఉండటం వల్ల. ఇవన్నీ చేస్తూ ఉండడం వల్ల 300 నుండి 400 జన్మల వరకు ఇలా చేసి ఆ 350 లేక 400 జన్మల తర్వాత ఎన్నో కష్టాలకి, నష్టాలకి, అవమానాలకి గురవుతూ ఉంటాడు. అంటే ఏంటి, అంతకుముందు జన్మల్లో చేసిన పాపకర్మల ఫలితం అనేది వెంటనే రాదనమాట. ఆ పాపం పండినప్పుడే ఈ చిట్ట చివరి జన్మల్లోకి వచ్చేసరికి అనేక అనుభవిస్తూ ఉంటాడనమాట.
అలా అనుభవిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అసలు అప్పుడు మానవునికి ఈ ఆలోచన వస్తదనమాట. అసలు ఏంటి నా కష్టాలకు కారణం ఏంటి? నా అవమానాలకు కారణం ఏంటి? నా జీవితం ఏంటి ఇలా ఉంది? అసలు నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను? నాకేంటి ఇన్ని బాధలు? నాకేంటి ఇన్ని కష్టాలు? ఇలా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఆలోచించి అన్వేషిస్తూ ఉంటాడు. ఇలా అన్వేషించే సమయంలో ఏం జరుగుతుందంటే అనేక మంది పెద్దలను ఆశ్రయిస్తాడు కారణాలు తెలుసుకోవడానికి. అంతేకాకుండా అనేక మంది గురువులను ఆశ్రయిస్తారు. కానీ వారు చెప్పినటువంటి విషయాలు కూడా పెద్దగా అంత తృప్తి అనిపించవు అనమాట. ఇంకా అప్పుడు ఇంకా ఇంకా అన్వేషిస్తూ ఉన్నప్పుడు ఒక సద్గురువు జీవితంలోకి రావడం జరుగుతుందన్నమాట. సద్గురువు అంటే సత్యాన్ని చెప్పేవారు అనమాట. అంటే అప్పుడు సద్గురువు ఏం చెప్తారు? నీ కష్టాలకు కారణము నీవే. You create your own reality. నీ కష్టాలకి, నష్టాలకి, అవమానాలకు కారణం నువ్వే. నువ్వు ఆత్మవు, నువ్వు శరీరానివి కాదు. నువ్వు అనేక జన్మలు తీసుకున్నావు. ఈ 300, 350 జన్మల్లోపు నువ్వెన్నో తప్పులు, పాపాలు చేశావు. వాటి ఫలితంగా ఇప్పుడు నువ్వు కర్మలు అనుభవిస్తూ ఉన్నావు అని చెప్పడం జరుగుతుందన్నమాట. అప్పుడు వెంటనే కూడా ఓహో! ఇన్ని జన్మలు ఉన్నాయా? అవన్నీ నేను ఇప్పుడు అనుభవిస్తున్నానా? నా కర్మ ఏటో బాగాలేదని అంటూ ఉంటారు. కానీ జన్మ ఉందంటే మళ్ళా నమ్మరనమాట మానవుడు. అదే మాయ అంటే. అంటే ఇలా కారణాలు ఇవే అని తెలుసుకున్నప్పుడు ఎప్పుడైతే తెలుసుకుంటాడో వాటి పట్ల కొందరైతే ఆసక్తిగా ఉంటారు. కొందరైతే ఏముందిలే అందరూ చేస్తున్నారు కదా అన్న భావనలో ఉంటారనమాట. కానీ మానవులు అందరూ కూడా ఒకే జన్మల్లో ఉండరనమాట. కొందరు ప్రారంభ జన్మల్లో ఉంటారు, కొందరు మధ్యస్థ జన్మల్లో ఉంటారు, కొందరు చిట్ట చివరి జన్మల్లో ఉంటారు. ఈ పాపం పండేది ఎవరికి? చిట్ట చివరి జన్మల్లో ఉన్న వారికి అనమాట. అప్పుడు వారు ఈ ఫలితాలు అనుభవిస్తారు. గౌతమ బుద్ధుడు చెప్తాడు కదా, పాప కర్మలు చేసేటప్పుడు సుఖభ్రాంతిలో ఉంటారు, కానీ వాటి ఫలితం అనుభవించేటప్పుడు కడు దుర్భరంగా ఉంటుందన్నమాట. అంటే ఈ 300, 350 జన్మల లోపు అజ్ఞానంతో చేసినటువంటి తప్పులు, పాపాలు ఈ అధర్మ మార్గాల ద్వారా వీళ్ళు జఠరాగ్ని, అదేవిధంగా కామాగ్ని చల్లబరుచుకున్నటువంటి ఇవన్నీ కూడా ఒక మూటగా తయారయ్యి ఈ చిట్ట చివరి జన్మల్లోకి వచ్చేసరికి ఎన్నో కష్టాలు, నష్టాలు, అవమానాలు పడుతూ జీవితం అనేది కడు దుర్భరంగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే వీటి గురించి అసలు ఏంటి వీటి కారణం అని అన్వేషిస్తాడో మానవుడు, వారికి ఏదో పూర్వజన్మ సుకృతాలు ఇలాంటివి ఉండబట్టి పత్రిజీ గారు, అదేవిధంగా రాఘవరావు సార్, రాజ్యలక్ష్మి మేడం నా జీవితంలోకి రావడం జరిగిందనమాట. అంటే నాకు నిద్ర ఉండేది కాదనమాట. నేను ఎప్పుడు కూడా నా నిద్రలేమి సమస్యతో బాధపడేదాన్ని కరోనా సమయంలో. అంటే అప్పుడు గురువు గారి ద్వారా నాకు తెలిసిందనమాట. అంటే ఎన్నో జన్మల నుండి మీరు చేసిన పాపకర్మల వల్లే మీకు అలా ఉంది, మీరు మాంసాహారం భుజించటం వల్లే ఈ ఒక కోడిని చంపి ఆ మాంసాన్ని మీరు తెచ్చుకొని తింటున్నారు.
ఒక కోడిని చంపుతూ ఉన్నప్పుడు ఇంకో కోడి చూస్తూ ఉంటుంది, రేపు నా వంతే కదా అని బుట్టలో ఆ రోజు నైట్ అంతా నిద్ర లేకుండా తిరుగుతుంది. నెగటివ్ వైబ్రేషన్స్ అనేవి అందులో ఉంటాయి. అవి తెచ్చుకొని మీరు తింటే మీ పరిస్థితి కూడా అలా ఉంటుంది, మీ పాపం పండింది కాబట్టి అని చెప్పారన్నమాట గురువు గారు ఒకసారి. అంటే అప్పుడు నాకు అర్థమైందనమాట. నేను నిద్రలేమి సమస్యకు గల కారణం ఏంటి? నాకు ఈ ఒక్క జన్మే కాదు, అనేక జన్మలు ఉన్నాయి. ఈ జన్మలో నేను పెద్దగా హింస చేయకపోయినా అంతకుముందు జన్మలో చేసినవి కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నాకు పాపం పండింది అన్నది నాకు అవగాహన అయిందనమాట వెంటనే. అంటే ఏదైనా సరే ఒక అనుభవంలోకి వచ్చినప్పుడు అదే మనకి జ్ఞానం అంటారు పత్రిజీ గారు. అంటే ఎన్ని జన్మలో తీసుకొని ఉంటాను, ఏ జన్మలో ఏ కుటుంబంలో జన్మించానో తెలీదు, ఏ కులంలో జన్మించానో తెలీదు, ఎన్ని జీవులను హింస చేశానో నాకు తెలీదు. కానీ ఈ జన్మలో నేను నిద్రలేని సమస్యతో బాధపడుతున్నాను, దానికి కారణం ఇది అన్న విషయాన్ని నేను తెలుసుకోవడం జరిగింది. అప్పటి నుండి నేను మాంసాహారం మానేయటం జరిగింది. మాంసాహారం వండడం కూడా మానేయటం జరిగింది. ఎందరినో శాకాహారులుగా చేయటం కూడా జరిగిందనమాట. అంటే ఇప్పుడు గురువుల ద్వారానే మనకి ఆ సమస్యకు గల కారణాలు అనేవి దొరుకుతాయన్నమాట. ఎప్పుడైతే మనం తెలుసుకుంటాం, వాటిని జీవితంలో ఆచరించినప్పుడే మన జీవితం అనేది ఆనందంగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తే మానవుడు ఏం చేస్తాడు, అందరూ కూడా తింటున్నారు కదా, వారికి ఏం కాలేదు కదా, మరి నాకే ఎందుకు అవుతుంది ఇలా అనుకుంటారు, వితండవాదం. కానీ మానవులందరూ చూడటానికి ఒకే విధంగా ఉన్నప్పటికీ వారి జన్మలు వేరుగా ఉంటాయన్నమాట. వారికి కూడా ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళు పాపకర్మలు అనేవి పండినప్పుడు, ఒక చెట్టు యొక్క పండు అనేది ఎప్పుడు రాలుతుంది? బాగా పండినప్పుడే రాలుతుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఎప్పుడు రాదు. అదే విధంగా ఈ పాపకర్మల యొక్క మూట ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే, పాపం పండినప్పుడు మాత్రమే వాటికి తగిన శిక్షలు మనకు వేయబడతాయి అన్నది నేను తెలుసుకున్నాను అనమాట. అదే విధంగా ఈ విషయాలు నేను అందరికి తెలియచెప్పాలి, శాకాహారం చేయాలి అని నిర్ణయించుకున్నాను. గత 5 సంవత్సరాల నుండి కూడా నేను ఈ విషయాలే చెప్తూ ఆత్మజ్ఞానాన్ని నాకు తెలిసినవి గురువుల దగ్గర తెలుసుకున్నవి చెప్తూ ఉన్నాను. ఇలా చేస్తాడనమాట. అంటే అంతకుముందు అజ్ఞానంలో ఉన్నాడు, అలా తప్పులు చేశాడనమాట. ఎప్పుడైతే సద్గురువు జీవితంలోకి వస్తాడో అసలు కారణాలు ఏంటి అన్నది తెలుస్తుందన్నమాట. అప్పుడు మనం ఎలా ఉండాలి జీవితంలో, ఎలా ఉండకూడదు, మరలా మరలా జన్మలు ఉన్నాయి, మన జీవితం ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలంటే మనం ఏం చేయాలి అన్న విషయాలన్నీ కూడా గురువుల ద్వారా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. తెలుసుకున్న తర్వాత వాటిని జీవితంలో ఆచరిస్తూ ఉంటారన్నమాట. ఎవరైతే వీటిని ఆచరిస్తారో వారి జీవితం అనేది సుఖ సంతోషాలతో ఉంటుందన్నమాట. ఎవరైతే ఆచరించరో వారు ఎప్పుడు కూడా దుఃఖంలోనే ఉంటారు. దుఃఖం అంటే అనేక సమస్యల వల్ల మనకు కలిగే బాధే దుఃఖం అన్నమాట. అంటే ఇక్కడ మానవుడు జఠరాగ్ని చల్లబరుచుకోవడానికి అధర్మ మార్గాలను ఆశ్రయిస్తూ ఉన్నాడు. అంటే మాంసాహారం తింటూ ఉన్నాడు. అది అధర్మమైనటువంటి ఆహారము. అధర్మమైన ఆహారాన్ని తీసుకున్నప్పుడు మనం అనేక రోగాలకి గురి కావాల్సి ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మన మానవ శరీరం అనేది శాకాహార నిర్మితం అనమాట. వేదాలు, ఉపనిషత్తులు కూడా సస్యాహారమే మానవాహారం అని చెప్పడం జరిగిందనమాట. అంటే సస్యాలు అంటే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ అన్నమాట. ఇవే మానవ శరీరానికి అనుగుణమైనవి, ఆరోగ్యానికి అవసరమైనవి అని చెప్పడం జరిగింది. ఇలా తెలియక మాంసాహారం బలం అని అజ్ఞానంతో తల్లిదండ్రులు పెట్టడం వల్ల, డాక్టర్స్ చెప్పడం వల్ల ఇవన్నీ కూడా విని మానవుడు అజ్ఞానంతో ఇవి తీసుకోవడం వల్ల ఎన్నో పాపకర్మలుగా అవి పరిణమించి అనేక రోగాలకు గురి కావాల్సి ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఒక సద్గురువు జీవితంలోకి వస్తారో ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే అలాంటి గురువులు మన జీవితంలోకి వస్తారంట. అలా ముగ్గురు గురువులు రావడం అనేది నాకు ఎన్నో జన్మల పుణ్యఫలం అనేది నాకు అర్థమైందనమాట. నేను తెలుసుకున్న విషయాలు అందరికీ చెప్పాలి అన్న విషయం అన్న తోటి నేను ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేశాను అనమాట. ఈ 5 ఇయర్స్ నుండి ఆ గ్రూప్ లో నా వీడియోస్ కానీ, రాఘవరావు సార్వి, రాజ్యలక్ష్మి మేడంవి, అదేవిధంగా పత్రిజీ గారివి అందరివి కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను అనమాట. జ్ఞానవంతమైన విషయాలు అందరూ తెలుసుకోవాలి, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి అన్నది నా అభిప్రాయం అనమాట. నేను పడ్డ బాధ ఎవరు పడకూడదు, నిద్రలేని సమస్య ఎవరికి రాకూడదు, అది పగవారికి కూడా రాకూడదు అని చెప్పి నేను అనుకున్నాను అప్పుడు. అదే ఇప్పుడు నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అంటే తెలియక చేసాము తప్పు అనేది. కానీ ఒక సద్గురువు మన జీవితంలోకి వచ్చాక మన జ్ఞానవంతమైన విషయాలు చెప్తున్నప్పుడు, భగవంతుడే ఆయన రూపంలో మనకి వచ్చి చెప్తున్నప్పుడు, మనం వాటిని జీవితంలో ఆచరించినప్పుడే మన జీవితం అనేది ఆనందంగా ఉంటుందన్నమాట. గురువులకు తెలియని విషయాలు ఏమీ ఉండవు కాబట్టి ఈ సద్గురువులు చెప్పినటువంటి విషయాలే ఆ భగవంతుని విషయాలుగా మనం భావించాలి. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే ఈ గురువులు మనకు మంచి మేలు కోరే చెప్తారు. వారు అందించిన జ్ఞానాన్ని మన జీవితంలో ఆచరించాలన్నమాట. ఆయన భగవంతుని స్వరూపం అన్నమాట. ఆ రాఘవరావు సార్ ఎప్పుడైతే చెప్పారో ఇవన్నీ కూడా నేను ఆచరిస్తూ మాంసాహారం ఇంట్లో వండకుండా అలా తినకూడదని అందరికి చెప్తూ ఉన్నా అన్నమాట. అంటే ఇక్కడ తెలియక ఈ అధర్మమైన ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఇక్కడ అనేక రోగాలు మనకి రావడం వల్ల మన జీవితం ఎలా ఉంటుంది? కడుదుర్భరంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, నష్టాలు కష్టాలు అన్నీ వస్తాయన్నమాట. అంటే హాస్పిటల్కి వెళ్తే నష్టమే కదా మనకి. అదేవిధంగా కష్టాలు, అవి ఏ పని చేయలేకపోవడం కష్టమే కదా. అదేవిధంగా ఇక్కడ ఎప్పుడు కూడా దుఃఖంలో ఉంటాం అన్నమాట. ఏంటి ఇలా ఉంది నా ఆరోగ్యం అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కాబట్టి గురువుల యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకుని వాటిని జీవితంలో ఆచరించాలి. ఇంకా భగవద్గీతలో కృష్ణ భగవానుడు కూడా చెప్పడం జరిగింది. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య యుక్త స్వప్నావబోధస్య యోగోభవతి దుఃఖః అన్నారు. యుక్తమైన ఆహారం తీసుకోవాలి మనం. యుక్త అంటే సరి అయిన ఆహారం అన్నమాట. మన శరీరానికి తగిన సరి అయిన శాకాహారాన్ని మనం భుజించాలి. విహారస్య అంటే మన వ్యవహారం, అంటే మన ఆలోచన విధానం కూడా అతిగా ఆలోచించడం ఇవన్నీ చేయకూడదు. ఆత్మశక్తిని మనం కోల్పోవడం జరుగుతుంది చెడుగా ఆలోచించడం ఇవన్నీ వాటి వల్ల.
యుక్త చేష్టస్య యుక్త స్వప్నావబోధస్య, సరి అయిన నిద్రపోవాలి. ఇవన్నీ చేసినప్పుడే దుఃఖం నుండి మనం బయటపడతాం అన్నమాట. అంటే భగవద్గీతలో కూడా చెప్పడం జరిగిందనమాట. సరి అయిన ఆహారం ఏంటంటే మన శరీరానికి శాకాహారమే అనమాట. శుద్ధ సాత్వికమైన శాకాహారమే తీసుకోవాలి మనం. మనం జఠరాగ్ని అనేది ప్రజ్వరిల్లుతుంది కదా అని చెప్పి ఏది పడితే అది అధర్మమైన ఆహారాన్ని మనం వేయకూడదు అనమాట. ధర్మబద్ధమైనటువంటి శాకాహారాన్ని మనం భుజించాలన్నమాట. అదే విధంగా కామాగ్నిని ప్రజ్వరిల్లుతూ ఉంది కదా అని చెప్పి అధర్మ మార్గాల ద్వారా ఇలా మైథునం అనేది చేయకూడదు, అంటే సెక్స్ చేయకూడదు అనమాట. ఇక్కడ చూసినట్లయితే తెలియక అజ్ఞానంతో ఇలా ఆ కామాగ్నిని ప్రజ్వరిల్లుతున్నప్పుడు అధర్మ మార్గాలను ఆశ్రయిస్తే ఏమవుతుందంటే తర్వాత ఎన్నో కష్టాలు, నష్టాలు, అవమానాలు, అదే విధంగా జీవితం అనేది కడు దుర్భరంగా ఉంటుందన్నమాట. ఈ సృష్టి కార్యం జరగడానికే ఈ కామాగ్ని అదే విధంగా మానవుల్లో ఉందన్నమాట. అంటే సృష్టి కార్యం, సృష్టి నిరంతరం ఇలానే కొనసాగటం కోసమే ఇక్కడ భగవంతుడు ఏం చేశాడంటే ఈ భార్య భర్త బంధము ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఎవరితో పడితే వారితోటి మైథునంలో పాల్గొంటూ అనేక పాప కర్మలు చేస్తూ ఉంటే తర్వాత ఫలితాలు అనేవి చాలా దుర్భరంగా ఉంటాయి. అందుకే గౌతమ బుద్ధుడు పాపకర్మ చేసేటప్పుడు సుఖభ్రాంతిలో ఉంటారు, కానీ వాటి ఫలితం అనుభవించేటప్పుడు కడు దుర్భరంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది అనమాట. అంటే ఇక్కడ ధర్మబద్ధమైనటువంటి మార్గాల ద్వారానే ఈ కామాగ్నిని కూడా చల్లబరుచుకోవాలి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ జఠరాగ్ని, కామాగ్ని అనేవి చల్లబరుచుకోవాలంటే అంత ఈజీ అయినటువంటి విషయం కాదనమాట. అది మనసుకు సంబంధించింది కాబట్టి వాటిని కంట్రోల్లో ఉంచుకోవడం అనేది చాలా కష్టం అన్నమాట. ఎప్పుడైతే మనం ఈ మూడోదైనటువంటి జ్ఞానాగ్నిని ప్రజ్వరిల్ల చేసుకుంటామో అంతకుముందు చేసినటువంటి పాప కర్మలు కూడా మనకి అవన్నీ కూడా అన్ని కూడా రద్దు అయిపోతాయి అన్నమాట. అంటే శ్రీకృష్ణ భగవాను భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది అనమాట. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పారు. అంటే తెలియక అజ్ఞానంతో చేసినటువంటి కర్మలు అనేవి దగ్ధం చేసుకోవాలంటే ఈ జ్ఞానం అనే అగ్నిని ప్రజ్వరిల్ల చేసుకోవాలి. శుద్ధ సాత్వికమైన శాకాహారం తీసుకుంటూ మనం గంటలు గంటల శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. అప్పుడే మనం చేసినటువంటి తెలియక చేసిన కర్మలు దగ్ధమవుతాయి. ఇంకా కొత్తగా పాప కర్మలు అనేవి చేయకూడదు అనమాట. అప్పుడే మన ఖాతాలో ఉన్న కర్మలన్నీ కూడా దగ్ధమవుతాయి అన్నమాట. అంటే మనసు అనేది ఉండడం వల్ల మానవుడు వీటిని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం అనమాట. అంటే ఏది పడితే అది తినాలని అనిపించడం వల్ల అధర్మమైన ఆహారం తింటూ ఉంటాడు. అదే విధంగా కోరికలు కలిగినప్పుడు ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉంటాడు అనమాట. ఎప్పుడైతే ఈ మార్గం ద్వారా అంటే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసినప్పుడు మాత్రమే మనసు అనేది కంట్రోల్లో ఉంటుంది అనమాట. మనసు కంట్రోల్లో ఉన్నప్పుడే ఇలాంటి చెడు కర్మలు చేయకుండా తినకుండా ఆహారం తినకుండా ఉంటాడనమాట. అప్పుడే వారి జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. ఏదో తాత్కాలిక సుఖం కోసము అధర్మ మార్గాల ద్వారా ఈ జఠరాగ్నిని, అదేవిధంగా కామాగ్నిని మనము వాటిని చల్లబరుచుకోవాలని ప్రయత్నిస్తే, శాంతింప చేయాలని ప్రయత్నిస్తే అనేక కష్టాలు, నష్టాలు, అవమానాలకి గురి కావాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మనసు కంట్రోల్లో ఉన్నప్పుడే వీటిని మనం కంట్రోల్లో పెట్టుకోగలం. అందుకే రాజ్యలక్ష్మి మేడం చెప్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మనము మనిషి వెళ్ళిన మన మనసు అనేది వెళ్ళిన చోటకి ఇక్కడ మనిషి వెళ్ళకూడదు అని చెప్తూ ఉంటారు. అంటే పాప కర్మలు అనేవి తర్వాత ఎంతో దుర్భరంగా ఉంటాయి. చేసినప్పుడు ఎంతో దుఃఖానికి మనం గురి కావాల్సి ఉంటుందన్నమాట. అందుకనే ధర్మబద్ధమైన ఆహారం తీసుకోవాలి. ఇంకా అంటే ధర్మబద్ధమైన ఆహారం అంటే ఏంటి? కొందరు ఏం చేస్తారు, ఈ చేపలు, రొయ్యల చెరువులు వేస్తూ ఉంటారు. అది వాటి మీద సంపాదిస్తూ ఉంటారు. అది కూడా అధర్మబద్ధమైన ఆహారమే అని తెలుసుకోవడం జరిగింది నేను. అంటే అలాంటి ఆహారం జీవులతోటి వ్యాపారం చేసి అలాంటి సంపాదన అనేది అధర్మమైన ఆహారం అన్నమాట. దాంతో సంపాదించుకున్నది అది కూడా అధర్మమైన ఆహారమే. సాధకులు ఎప్పుడు కూడా అధర్మమైన ఆహారాన్ని తీసుకుంటే సాధన అనేది కుదరదనమాట. అంటే పచ్చడి మెతుకులైనా సరే మనం న్యాయబద్ధంగా సంపాదించి తిన్నప్పుడే మనం ఎంతో శక్తివంతంగా ఉంటాం అన్నమాట. ఎప్పుడైతే ఇలా అధర్మ మార్గాల ద్వారా సంపాదించిన ఆహారాన్ని మనం తీసుకుంటామో మనకు అనేక రుగ్మతలు అవన్నీ కూడా వస్తాయి పాపకర్మలుగా పరిణమించి. కాబట్టి ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి శాకాహారం, శుద్ధ సాత్వికమైన శాకాహారాన్ని మనం భుజించాలి. ఈ జఠరాగ్నిని చల్లబరుచుకోవడానికి, శాంతింప చేసుకోవడానికి, అదేవిధంగా ఈ కామాగ్నిని శాంతింప చేసుకోవడానికి భార్య భర్తతోనూ, అదేవిధంగా భర్త భార్యతోనూ మాత్రమే సంభోగంలో పాల్గొనాలి. అలా రకరకాలుగా వ్యభిచారాలు చేస్తూ ఇలా చేస్తూ ఉన్నారంటే వారి జీవితం తర్వాత కడు దుర్భరంగా ఉంటుందన్నమాట. ఈ దేహాన్ని తల్లిదండ్రులు ఇస్తే ఈ దేహంలోకి రాని అవసరం లేనటువంటి ఆత్మజ్ఞానాన్ని గురువు మాత్రమే ఇవ్వగలరు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గురువుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. వీటిని మన జీవితంలో మనం ఆచరించినప్పుడే మన జీవితం అనేది సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటాము. ఈ రోజు నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.